Friends, Samantha super duper హీరోయినే కాదు, అంతకన్నా ఎక్కువగా తను ఒక అద్భుతమైన బిజినెస్ ఉమెన్. అవును, వ్యాపార సంస్థల్లో సమంతకు తానుకు తానే సాటి, తనకెవరు లేరు పోటీ. ఎందుకని అంటే సమంత తను నాగచైతన్యతో కలిసి ఉన్నప్పుడే సఖి అని ఒక ఫ్యాషన్స్ పెట్టింది, అంటే బట్టల వ్యాపారం. అలాగే తను ఏకమని ఒక స్కూల్ కూడా పెట్టింది. ఆ తర్వాత ఆర్గానిక్ ప్లాంట్స్ గురించి ఒక వ్యాపారం పెట్టింది. అలా రకరకాలుగా తను చేయగలిగింది అంతా కూడా చేస్తూ వచ్చింది. అయితే సఖీ ఫ్యాషన్స్లో తను అన్నీ కూడా ఇండియన్, వెస్ట్రన్, ఇంకా కాటన్, చెప్పాలంటే అన్ని రకాల వెరైటీస్ని అమ్ముతూ ఉంటుందన్నమాట. అయితే ఈ క్రమంలో సమంతకు ఒక న్యూస్ తర్వాత ఒక న్యూస్ సూపర్ గుడ్ న్యూస్లని చెప్పారు. అదేంటి అంటే సఖీ ఫ్యాషన్స్కి ఒక అద్భుతమైన ఆఫర్ వచ్చింది. అదేంటి అంటే మిస్ ఇండియా, మిస్ వరల్డ్కి సంబంధించిన ఫ్యాషన్ ఆర్డర్స్ వచ్చాయట. అయితే దాన్ని చాలా గొప్పగా తను చెప్పింది. అయితే గత కొన్నాళ్లుగా మయోసైటిస్తో బాధపడుతున్న సమంత తిరిగి మళ్ళీ కోలుకుని ఆ ఇప్పుడు రామ్ చరణ్తో సినిమా చేయటం ఒకవైపు, ఆ తర్వాత తను పికిల్ బాల్ క్రికెట్లోకి అడుగు పెట్టడం ఒక పెద్ద శుభవార్త. నెక్స్ట్ తాజాగా తను ప్రొడ్యూసర్గా మారడం ఒక శుభవార్త. అయితే ఏకంగా సమంత అమ్ముతున్న బ్రాండ్ బట్టలు ఇక Miss India, Miss World, Miss Hollywood ఇట్లాగా ఇంటర్నేషనల్గా గుర్తింపు పొందడం తనకి చాలా శుభవార్తని చెప్పింది. పర్సనల్ లైఫ్లో తన జీవితంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ రియల్ లైఫ్లోనూ అలాగే తన బిజినెస్ లైఫ్లో తన కెరియర్ పరంగా మాత్రం సమంత ఒక రాకెట్లా దూసుకెళ్తుంది. అలాగే ఇంకా సమంత ఫ్యాన్స్ కూడా తనకి తొందరలో పెళ్ళవ్వాలని, తనకి అంటూ ఒక గొప్ప జీవితం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు తెలుస్తుంది.